ఇదిగో ఈ ఆలివ్ వృక్షాన్ని చూడండి. 500 ఏళ్లకు పైబడిన వయసు ఈ ఆలివ్ చెట్టుకుంది. హైదరాబాద్ రాయదుర్గం చెరువు వద్ద ఉంది. కుతుబ్ షాహీ సుల్తానుల కాలం నుంచి ఉంది. ఈ చెట్టుని అప్పట్లో స్పెయిన్ దేశం నుంచి తెప్పించారట. గోల్కొండ రాజ్యాన్ని 150 సంవత్సరాలు ఏలిన కుతుబ్ షాహీ సుల్తానుల వైభవ ప్రాభవాలకు సాక్షి ఈ ఆలివ్ వృక్షం. యూరప్ దేశాల్లో ఆలివ్ చెట్లుంటాయి. 30 ఏళ్ల క్రితం ఈ మొక్కలను మన దేశంలో రాజస్థాన్ రాష్ట్రంలో వాణిజ్య పంటగా సాగు చేస్తున్నారు. హైదరాబాద్ సుల్తానుల సుదీర్ఘ చరిత్రకు సాక్షిగా నిలిచిన ఈ ఆలివ్ వృక్షం గరిష్టంగా 1500 ఏళ్లు జీవిస్తుంది.